కుర్రోళ్ళకి కుర్రోళ్ళకనే కాదు, చిన్న పిల్లల దగ్గర నుంచి ఇప్పుడు వన్ ఇయర్ బేబీని తీసుకోండి మీరు ఎగ్జాంపుల్. మీరు ఎక్కడైనా ఒకసారి ఒక టెస్ట్ చేయండి, ఆ సెల్ ఫోన్ చూపిస్తేనే అన్నం తింటాడు.
హ్మ్. అవును.
వీళ్ళు కూడా తల్లిదండ్రులు ఎలా తల్లులు ఎలా తయారయ్యారంటే అది చూపించి అన్నం పెడతారు. నాన్న ఇదిగో దీంట్లో చూడు బొమ్మలు వస్తున్నాయి చూడు అని చెప్పి వాడికి చిన్నప్పటి నుంచే మంత్స్ బేబీ నుంచే సెల్ ఫోన్ అలవాటు చేసేస్తున్నారు.
హ్మ్.
దాంతో ఆ సెల్ ఫోన్కి అడిక్ట్ అయిపోతున్నారు పిల్లలు కూడా. టైం దొరికిందంటే ఇప్పుడు తల్లిదండ్రులతో, ఇదివరకటి రోజులు ఈ సెల్ ఫోన్ లేనప్పుడు, అసలు కరెంటే లేనప్పుడు కరెంటే లేనప్పుడు మాట్లాడుతున్నాను నేను, చక్కగా తల్లి తండ్రి పిల్లలు కూర్చుని భోంచేసేవాళ్ళు అండి.
హ్మ్.
కనీసం మా ఫాదర్కి బిడ్డలకి వరుసగా కూర్చోబెట్టి కింద కూర్చోబెట్టి అన్నం పెడితే చక్కగా వాళ్ళు తినేవాళ్ళు.
హ్మ్.
ఒక యూనిటీ, ఒక ఒక కుటుంబం అనే దానికి ఒక వ్యవస్థకి ప్రాధాన్యత ఉండేది.
హ్మ్.
ఇప్పుడు అలా ఏం లేదు. రాను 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 కరెంట్ వచ్చింది. కరెంట్ వచ్చినా కూడా బాగానే ఉంది. ఆ తర్వాత సెల్ ఫోన్ వచ్చింది టూ థౌజండ్లోను nineteen
Nineteen eight ninety nine నుంచి ఎక్కువయింది మేడం.
నైంటీ నైన్ నుంచి అనుకుంటా. నేనైతే టూ థౌజండ్లో తీసుకున్నా సెల్ ఫోను.
హ్మ్.
నైంటీ నైన్ నుంచి ఎక్కువైపోయింది.
హ్మ్.
సెల్ ఫోన్లు ఎప్పుడైతే వచ్చాయో ఇప్పుడు బర్త్డే గిఫ్ట్లు పిల్లకాయలకి ఏమైందంటే సెల్ ఫోన్లు.
హ్మ్.
నువ్వు టెన్త్ క్లాస్ పాస్ అయ్యావనుకున్నానా నీకు మంచి సెల్ ఫోన్ అంటే వాడు one and half lakh cell phone తీసుకుంటాడు, వన్ ల్యాక్ మినిమం అనమాట.
హ్మ్.
కొంతమందికి చేతి మీద ఏదో కనెక్షన్ ఉంటుందంట, Smart watches.
Smart watches.